ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు రండి అరే బా పిల్ల మంచి నిద్ర అయితే చూడ ముచ్చటగా ఉన్నది మేడ్ ఫర్ ఈచ్ అదర్ ఈ పిల్ల మన వెంకన్న కోసం పుట్టట్టుంది మా వెంకన్న ఉట్టి బుద్ధ అవతారం ముద్దు ముచ్చట ముందుగాల నివ్వే శురు చేయాలి ఏమండి ఏంటి మీరు నోయా వెంకన్న కోడలిని తాజ్మహల్కి తోల్కపో అలాగే రండి లో రామ రా ఏ యూరప్ మీరు అడగనుక డిస్టర్బెన్స్ రే మైసమ్మ

నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు మా అమ్మ నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని ఏంటి ఏంటి పూజ ఏమైందండి మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది అమ్మ పూజ ఇంకెప్పుడు ఎప్పుడు ఇక్కడికి ఫోన్ చేయకో అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం ఎవరైనా వింటే ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపలు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీ ఇలాగైతే బతకడం కష్టం సో అండి ఏంటి ప్రసాద్ గారు ఇది మనం ఇక్కడ కూర్చుని దిక్కుమాల టీ తాగుతున్నా వీళ్ళని చూస్తుంటే నా అలా ముందు వాళ్ళ పెళ్లి చేసేలా ఉన్నారు ఏం చేయమంట భయ్యా సిచ్యువేషన్ అలా వచ్చింది అదిగో ఆవిడ చూడు పావు అవుతున్న పౌరు లేదు ఆవిడ దగ్గరికి వెళ్ళి మన మ్యాటర్ చెప్పి

ఆ అంత ఫోన్ లో మాట్లాడతంటే ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇటికి రప్పించరికి నాటకం వణ నాటకం వడవా నంది ఎవరు కొ ట్రై చేయలేకపోయావా నాలి ముచ్చదవని ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడే ఒక అగ్బులు గీసిస్తే కంపుకు దర్దు రోజు పోయింది చెలుగుటదవ బట్టగార్ బాగర్ బాగర్ ఏక ఏడ ఊర్కెన అవుతల్కండి దీనికి నౌతల్కి నీ బతుక్కి కామెడీ ఒకటి పుండా కొరదవ రా ఎకౌంట్ ఆడికి ఆ కీళ్ళోకో ఇడి నేన్ లోకో వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి పిడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ చెప్తాన్నారు చెప్పలేదే సడన్ వాళ్ళు ఇచ్చారయ్యా కొంచెం టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయినా ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గోన్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడుకు అని ముఖ్యమైన విషయం చెప్పాలిరా

ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు సార్ అసలు వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి హాని చెప్తారు మీ వల్ల కాదుగా నేనే వెళ్ళి చెప్తాను నువ్వంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకబులు ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు మరి పిండం పెట్ట వాళ్ళంటే నీకు అర్థం కదా మన వెంటనే పరిపాలి ఏంటి వెంక మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటే బిజెసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో రోజు పూజ అనుభవిస్తున్నాను తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రేస్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయా నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నీటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమ్మరపడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది దేనికైనా రాసిపెట్టుండాలి యు ఆర్ లక్కీ పూజ గారు మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పు జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరి సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను ఏంటి ఆహ్ నేను చెస్తే ఎవరికి నష్టం పెళ్ళార్తో పెళ్లి పెట్టుకుని ఎవరు రా పెళ్ళి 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 పెళ్లి పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతావా అసలు ఈ పెళ్ళి జరుగుతా ఎందుకు జారు కదా పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడిదాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాట ఉండడం ఫుల్లాగా ఇక్కడిదాకా తీసుకొచ్చింది నేను నాది తమ్ము పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ దానని మాటించాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించిన ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పారు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేను ఎక్కడ అసలు ఏవో ప్రేమించకూడదు బాబా ఎందుకంటే అది ఫీల్ అయితే ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి కూడా వేసాను పిచ్చాను కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ వేసిన వాళ్ళుకోవటం రా తను చాలా మంచిది పెద్దయా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్గాడితే మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు ఇక్కడ పిలిపించింది పెళ్లి చేయటానికి ఎలాగైనా మమ్మల్ని తప్పించి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ని పూజ ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోతే మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫైపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా ఇట్స్ ఓకే అజ్ వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకండి ఫోన్ చేస్తారు కదా కోర్స్ వెంక్యూ వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నా వాళ్ళను వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాట ఇచ్చాను పూజతో నే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికేనా రెడీ సుజాబా మీ పార్ట్నర్ మీ స్వరూపం నేను చెబితేనే మా పార్ట్నర్స్ మధ్య తొరి పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వాడు వీకే పెట్టాడు ఏం రావాలి వాళ్ళు వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పంచులో పాస్ పోస్ ఉందా కొడతారు హే రాహుల్ సార్ అయితే నా పత్రాల సంగతి ఏంటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్పు నీ మీద కత్తి వాడు మనతో మన ంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయికి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబ

పెళ్ళైపోతుందని నువ్వేం పరాయి అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషండి పెళ్లిపోతుంది పెళ్లి కొడుకుని కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతనేందుకు కాదు రెడీ ఏంటి నీతో మాట్లాడాలి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్నానన్న నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటి వాడే వెంకీ నాకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అజయ్ నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నా నేను నీ ద్వారా తెలుసుకున్నాను ఆల్వేస్ బి పాజిటివ్ బాబు కూచోమ్మ ముహూర్తానికి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరి ఇక్కడే ఉండే వెంకటేశ్వర బుద్ది తక్కువ నోట్ వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పర్ఫర్సన్ స్మీ థ్యాంక్ యూ సోని థ్యాంక్ యూ నమో వెంకటేశ్వర ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్కి మరి నాకేం చెప్తావు నేను మీకు నేనేం చెప్తాను ఐ లవ్ యు ఐ లవ్ యువ మీ పెళ్ళైపోయింది నా చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గా డబ్బులు ఇస్తే నేను యూరోప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం